ఓం సాయిరామ్. Sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు హైప్ అని కనిపిస్తుందండి. దానిపైన మీరు ప్రెస్ చేయడం వల్ల మన సందేశం చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక Baba గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. కలలో కూడా నీవు ఊహించని భవిష్యత్తును నీ చేతుల్లోకి అందించబోతున్నాను బిడ్డ. నీ జీవితానికి ఉపయోగపడే నా ఈ ప్రతి మాటను శ్రద్ధగా పూర్తిగా వినాలి నీవు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో ఏదో ఒక సమస్యలతో బాధపడుతున్నారు. ఆ బాధలు ఎలా ఉంటాయి అంటే, కొందరికి ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చు, మరికొందరికి అనారోగ్య సమస్యలు బాధించవచ్చు, ఇంకొందరికి కుటుంబ సమస్యలు వేధించవచ్చు. చాలామందికి ఉద్యోగాలు రాక, వ్యాపారాలు జరగక, కడుపున పుట్టిన పిల్లలు తమ మాట వినకపోగా, జీవిత భాగస్వామి ఆదరణ లేకపోవడం, నిజాయితీ గల ప్రేమ విఫలమవ్వడం, అనారోగ్య సమస్యలు, ఇలా వారి వారి జీవితాలలో ఏదో ఒక సమస్య ఎదుర్కొంటూ అనుక్షణం వేదన పడుతూ జీవితమే భారంగా మోస్తున్న వారు ఎందరో ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలతో వారి వారి దైనందిన జీవితాలతో సతమతమవుతున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక సమస్యలతో బాధించబడిన వారే. వారు చాలామంది బాధితులై ఉన్నారు. ఈరోజు సంతోషం అనుభవిస్తున్న వారు గతంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈరోజు సంతోషం అనే చివరి మెట్టును ఎక్కి ఉన్నారు. అలాగే ఏ కష్టం లేకుండా సుఖాలను మాత్రమే అనుభవించేవారు రేపటి రోజున కష్టం అనేది వస్తే దాన్ని భరించి పోరాడలేరు. ఆ సమస్యలకు పరిష్కార మార్గాన్ని ప్రయత్నించనూ లేరు. నిరాశ, నిస్పృహలతో ఇక తమ జీవితం పూర్తిగా నాశనం అయిపోయిందని అనుక్షణం ఆ దిశగా వేదన పడుతూ జీవితాన్ని భారంగా మోస్తుంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, సుఖం సమపాలలో ఉంటాయి. వాటిని అర్థం చేసుకోగలిగితేనే ఎలాంటి కష్టం వచ్చినా ఎదుర్కోగల శక్తి ఉంటుంది. అదే సుఖాలు వచ్చిన రోజున జీవితం ఆనందమయమవుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ సుఖం, దుఃఖం రెండింటినీ సమాన దృష్టితో వాటిని స్వీకరించే శక్తిని అలవర్చుకోవాలి. ఏ సమస్యలు ఎదురైనా ధైర్యంతో పోరాడే శక్తిని అలవర్చుకోవాలి. కష్టం వచ్చింది అని కుంగిపోరాదు, సుఖం వచ్చింది అని పొంగిపోరాదు. ఇప్పుడు నీవు అనుభవిస్తున్న కష్టాలు కూడా అంతే బిడ్డ. అవి శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోవు.
రాత్రి సమయం వచ్చినప్పుడు గాఢాంధకారమైన చీకటి అలుముకుంటుంది. ఆ చీకటి అత్యంత భయాన్ని కలిగిస్తుంది. ఆ రాత్రి గడిచిపోగానే ఉదయించే సూర్యుడితో ఆ గాఢాంధకారమైన చీకటి క్రమక్రమంగా మాయమైపోతుంది. తేజోవంతమైన వెలుగుతో ఈ జగత్తు అంతా సూర్యకిరణాలు విస్తరించుకుంటాయి. జీవితం కూడా అంతే బిడ్డ. రాత్రి ఆవరించే చీకటిలా కష్టాలు వచ్చాయి కదా అని వాటి గురించే అనుక్షణం ఆలోచిస్తూ మానసికమైన సంఘర్షణలకు లోనవుతూ జీవితం భారమని భావిస్తూ కృంగిపోరాదు. రేపటి ఉదయించే సూర్యుడి కోసం, అదృష్టం అనే వెలుగు కోసం మనోనిబ్బరంతో ఎదురు చూడాలి. సహనంతో ఒకసారి నీవు ఆ వెలుగును చూడగలిగితే ఆ వెలుగులోనే ఎన్నో అద్భుతాలను చూడగలుగుతావు, మరెన్నో అద్భుతాలను సృష్టించగలుగుతావు. నీవు ఈరోజు ఏదైతే కోరుకుంటున్నావో ఆ శిఖరాన్ని సునాయాసంగా అందుకోగలుగుతావు. దీనికి కావలసినదంతా గుండె నిబ్బరం, ధైర్యం, ఓర్పు, సహనం, శ్రద్ధ కలిగి ఉండటం. ఇవన్నీ నీకు ఎందుకు చెబుతున్నానో ఈ పాటికే అర్థమైందనుకుంటాను. నీవు కూడా అంతే. అనుక్షణం బాధించే విషయాల గురించి బాధపడుతూ అక్కడే కూర్చుంటావు. సమస్య నిన్ను చూసి భయపడాలే కానీ నీవు ఆ సమస్యను చూసి భయపడరాదు. ఇప్పటి వరకు గడిచిన కాలం ఎలాగో గడిచిపోయింది. ఇకనైనా ధైర్యం తెచ్చుకొని అడుగులు ముందుకు వెయ్యి. ఊహించని భవిష్యత్తు నీకు అందబోతోంది. నేను నీకు తోడుగా ఉన్నాను. నీ కష్ట సమయంలో నీవు ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో చెప్పే బాధ్యత పూర్తిగా నాదే. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ జీవితాన్ని మార్చే బాధ్యత కూడా నాదే. కొరత లేని జీవితాన్ని నీకు నేను అందిస్తాను. ప్రతిరోజు నా ముందు కూర్చుని దేని గురించి అయితే ఆర్తిగా నన్ను అర్థిస్తున్నావో, నీ మనసులో ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా నెరవేరుతుంది. నీ చెంతకు ఏది చేరాలనుకుంటున్నావో అవి తప్పకుండా నీ చెంతకు చేరి తీరుతాయి. నేను చెప్పే ఈ మాటలను బాగా గుర్తుంచుకో బిడ్డ. నీ మనసులో వ్యతిరేక ఆలోచనలను పూర్తిగా పక్కన పెట్టు. నీ మనసులో వ్యతిరేక ఆలోచనలు ఉన్నంత వరకు అదృష్టకాలం నీకు సహకరించదు. ఎప్పుడైతే నీ మనసులో మంచి ఆలోచనలను పెంచుకుంటావో ఆ క్షణం నుండే అదృష్టకాలం నీ వెంట నడిచి వస్తుంది. కాలం అనేది ఎప్పుడూ నీ కోసం ఆగిపోదు. కాలానికి విలువ ఇస్తూ నీవే ముందుకు కొనసాగాలి. నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును ఎంతో సంతోషంగా నేను రాశాను. వాటన్నిటినీ అందిపుచ్చుకునే సమయం నీ వద్దకు వచ్చింది బిడ్డ. మనసులో ఎలాంటి అనుమానాలకు తావు ఇవ్వకుండా అందమైన భవిష్యత్తును అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇకనైనా నీ మనసులోని భారాన్ని, దుఃఖాన్ని, కన్నీళ్లను అన్నిటినీ విడిచిపెట్టు. నీ ప్రార్థనలను పూర్తిగా నేను విన్నాను. నీకు తోడునై నీడనై నీ వెంటే నడుస్తాను. నీవు కోరుకునే భవిష్యత్తు నీ ముందుకు వచ్చేటప్పుడు ఇక ఆ కన్నీళ్లు ఎందుకు బిడ్డా? నీ గురువునై దారి చూపిస్తాను.
తండ్రిలా తోడుగా ఉంటాను, తల్లిలా ప్రేమను పంచుతాను, స్నేహితునిలా నీ ప్రతి మాటను వింటాను. నా పైన పూర్తిగా విశ్వాసాన్ని ఉంచు. ఆ జగన్మాతను పూజించు. నీకున్న అవరోధాలన్నీ తొలగిపోయి అంతా శుభం కలుగుతుంది. ఉజ్వలమైన భవిష్యత్తు, నీవు ఊహించని భవిష్యత్తు నీ చేతిలోకి అందించబోతున్నాను. ఇక నుండి నీ జీవితం ఆనందమయం అవబోతోంది. నీకు నీ కుటుంబానికి అంతా శుభమే కలుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసేటప్పుడు హైప్ అని ఒకటి కనిపిస్తుందండి. ఆ హైప్ పైన మీరు ప్రెస్ చేయడం వల్ల చాలామందికి Baba గారి సందేశం రీచ్ అవుతుంది. దయచేసి హైప్ పైన ప్రెస్ చేయగలరు. మరొక మంచి Sai సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.